Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day twelve routine అనమాట. సో Day twelve routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So eleven days అయితే అయిపోయాయి ఆల్రెడీ నా సెకండ్ ఛాలెంజ్ లో. బట్ నిన్న చూసారు కదా, నేను ఆల్రెడీ నా వెయిట్ చూపించాను, సెవెంటీ ఎయిట్ లోనే ఉన్నాను అనమాట. అసలు టెన్ డేస్ అవుతుంది కానీ వెయిట్ అనేది అసలు వన్ కేజీ కూడా తగ్గలేదు. మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ విండో మార్చాను అండ్ ఆల్సో వాకింగ్స్, వర్కౌట్స్ కూడా చెయ్యట్లేదు అనమాట. అసలు టైం కుదరట్లేదు టు బీ హానెస్ట్. సో ఈ రోజు కూడా యాజ్ యూజువల్ మార్నింగే లేచాను అనమాట. ఇంకా టైం సెవెన్ అవుతుంది. సెవెన్ ఓ క్లాక్ ఏంటంటే ఈ రోజు హాట్ వాటర్ తాగుతున్నాను, అదే వామ్ వాటర్. సో గోరువెచ్చటి నీళ్ళు తాగుతున్నాను అనమాట. సో ఈ వాటర్ తాగేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకుని ఇంకా పిల్లలు రెడీ చేసి స్కూల్కి పంపించేయాలి, ఇంకా వర్క్ కూడా కనెక్ట్ అయిపోవాలి. ఈ రోజు ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ నేను మళ్ళీ పాత విండోకే వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఎయిటీన్ అవర్స్ చేస్తేనే నాకు ఎఫెక్టివ్ గా ఉంది. సిక్స్టీన్ అవర్స్ చేస్తుంటే ఏంటంటే అసలు నాకు ఏం చేంజ్ కనిపించట్లేదు. మెయింటైన్ అయితే అవుతుంది వెయిట్, సేమ్ అలాగే మెయింటైన్ అవుతుంది కానీ weight loss అయితే అవ్వట్లేదు. సో అందుకని ఇంక ఈ రోజు నుంచి అన్న at least eighteen hours fasting చేసి చూద్దామని డిసైడ్ అయ్యాను. సో ఈ రోజు చియా సీడ్స్ డ్రింక్ అయితే స్కిప్ చేసేస్తాను అనమాట. ఇంకా లెవెన్ ఓ క్లాక్ కి ఫాస్టింగ్ బ్రేక్ చేయడం అనేది జరగదు, ఇంకా వన్ ఓ క్లాక్ కి ఫాస్టింగ్ బ్రేక్ చేస్తాను. సో ఇంకా లంచ్ చేసేస్తాను అనమాట వన్ ఓ క్లాక్ కి. ఇంకేం తింటాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు కలుద్దాం. ఇంకొక మెయిన్ రీజన్ నేను weight loss అవ్వకపోవడానికి ఏంటంటే ఫాస్టింగ్ విండో ఏదైతే ఉందో అది నేను కరెక్ట్ గా ఫాలో అవ్వట్లేదు అనమాట. ఈవినింగ్స్ కుకింగ్ చేయటం మూలాన చాలా టైం అయిపోతుంది, ఎయిట్ థర్టీకి అలా తింటున్నాను. సో అదైతే ఈ రోజు నుంచి పక్కాగా ఫాలో అవుదాం అనుకుంటున్నాను. ఈవినింగ్ సెవెన్ కంతా డిన్నర్ ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నా. చూద్దాం, I hope చేస్తానని, ఫింగర్స్ క్రాస్డ్. సో టైం ఏంటంటే నైన్ ఓ క్లాక్ అవుతుంది అనమాట మార్నింగ్. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా నేను కూడా ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను. యాజ్ యూజువల్ వాటర్ అనమాట. ఇది మాత్రం నేను ప్రతి వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే వాటర్ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ నైన్ నుంచి ఇంకా వన్ ఓ క్లాక్ వరకు టూ లీటర్స్ వాటర్ అయితే తాగేస్తాను అనమాట. సో ఇది షేర్ చేసుకోవాలనిపించింది. So finally most important eating time అనమాట, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. టైం ఏంటంటే వన్ ఓ క్లాక్ అవుతుంది. కరెక్ట్ గా వన్ ఓ క్లాక్ కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. బట్ మామూలుగా రోజు తింటున్నట్టు ఈ రోజు అయితే వైట్ రైస్ తినట్లేదు, ఎందుకంటే నేనైతే లంచ్ అసలు ప్రిపేర్ చేయలేదు ఈ రోజు. మామూలుగా నేను లంచ్కి ఏం తింటానంటే ముందు రోజు చేసిందే తినేస్తాను. ముందు రోజు డిన్నర్కి ఏం చేస్తానో అదే లంచ్కి తినేస్తాను అనమాట. ఎందుకంటే నాకు మార్నింగ్ మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలంటే అసలు టైం ఉండదు. సో నిన్న ఏంటంటే దమ్ బిర్యానీ చేశాను, చికెన్ దమ్ బిర్యానీ. బట్ ఈ రోజు ఏంటంటే మండే కాబట్టి నేను చికెన్ తినను. సో అందుకని నేను ఇంక ఈ రోజు ఏంటంటే బ్రెడ్ తింటున్నాను అనమాట. Bread with jam. So two bread slices తీసుకున్నాను అండ్ జామ్ తీసుకుంటున్నాను. ఇది స్ట్రాబెర్రీ జామ్ అనమాట. బట్ జామ్ లో ఏంటంటే ఎక్కువ షుగర్స్ ఉంటాయి, సో తక్కువ జామ్ వేసుకుని ఇంకా శాండ్విచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ శాండ్విచ్ తో పాటు ఏంటంటే ఒక బనానా తింటున్నాను. సో ఇదనమాట నా లంచ్, ఒక శాండ్విచ్ అండ్ బనానా.
వన్ ఓ క్లాక్ కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇంకా స్నాక్ టైంలో కలుద్దాము. సో ఈ రోజు కూడా కాఫీ తాగొద్దని అనుకుంటున్నాను, మరి చూద్దాము ఈవినింగ్ కాఫీ తాగుతానా లేదా అనేది కూడా మీతో షేర్ చేస్తాను. So as usual one o'clock కి లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. చూపించాను కదా ఇందాకే sandwich bread with jam. So నా వెయిట్ లాస్ డే రొటీన్స్ నేను ఇన్స్టాగ్రామ్ లో కూడా షేర్ చేసుకుంటున్నానని చెప్పా కదా. ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఫాలో అవుతున్నారు అండ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు అనమాట. నాకు వస్తున్న మెయిన్ కమెంట్స్ ఏంటంటే ఫుడ్ లో ప్రోటీన్ మిస్ అవుతోంది అని. సో అందుకని ప్రోటీన్ కోసం ఏంటంటే పెరుగు తీసుకున్నాను ఈ రోజు. సో ఈ రోజు నా డైట్ లో ప్రోటీన్ అయితే ఉంది, చూసారు కదా, పెరుగు తీసుకున్నాను. సో నాకు వస్తున్న కమెంట్స్ కి చాలా హ్యాపీగా ఉన్నాయి అండ్ సజెషన్స్ కి కూడా చాలా హ్యాపీగా ఉంది. బట్ ఏంటంటే నేను ప్రోటీన్ అన్ని రోజులు నేను ప్రోటీన్ తీసుకోలేను. ఎందుకంటే లైక్ you know ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ మండే నేను నాన్ వెజ్ తినను అనమాట. ఎగ్ మా ఇంట్లో పిల్లల కోసం అయితే నేను కుక్ చేస్తాను, బాయిల్ చేస్తాను ఎగ్స్. బట్ ఆ ఎగ్ నేను తినలేను కదా. సో ప్రోటీన్ అయితే ప్రతిసారి ఇంక్లూడ్ చేసుకోలేను. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మెయిన్ నా వెయిట్ లాస్ ఛాలెంజ్ ఏంటంటే ఇంట్లో ఉన్నది తింటూనే వెయిట్ లాస్ అవ్వడమే నా ఛాలెంజ్. నా కోసం సపరేట్ గా మళ్ళీ పన్నీర్ అని అవన్నీ నేను కుక్ చేసుకోలేను కదా ప్రోటీన్ కోసము. సో అందుకని ఇంట్లో ఉన్నది తింటూనే వెయిట్ లాస్ అవుతున్నాను అనమాట. మెయిన్ ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోవడానికి చూస్తున్నాను, బట్ అప్పుడప్పుడు మిస్ అవుతుంది ప్రోటీన్. బట్ ఏం చేయలేను నేను. ఇక పెరుగన్న తిందాం అనుకుంటున్నా ప్రోటీన్ కోసము. లైక్ ప్రతి మీల్లో పెరుగు అయితే ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. సో ఇంకా స్నాక్ టైంలో కలుద్దాం. సో ఇక ఫైనల్లీ టైం ఏంటంటే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఆఫీస్ కూడా అయిపోయింది అనమాట స్నాక్ టైమ్. బట్ ఈ రోజు ఏంటంటే కాఫీ అయితే తాగట్లేదు. And most important cooking time అనమాట. సో ఏం కుక్ చేద్దామా అని చూస్తుంటే ఫ్రిడ్జ్ లో కాలీఫ్లవర్ కనిపించింది. సో ఇంక ఇది కుక్ చేస్తున్నాను అనమాట, కాలీఫ్లవర్ మసాలా కర్రీ. సో అది మీతో షేర్ చేసుకుంటాను రెసిపీ, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఈ రెసిపీ కోసం ముందుగా గోబీని ఉడికించుకోవాలి. దానికోసం ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని మరిగించాలి. వాటర్ మరుగుతున్నప్పుడు గోబీని కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ ఏంటంటే ఒక మీడియం సైజ్ గోబీ తీసుకున్నాను, ఫ్లవర్ మొత్తం తీసుకున్నాను అనమాట. సో ఇలా ఉడికిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఉడికిపోవాలన్నమాట. తర్వాత ఈ రెసిపీలోకి మసాలా పేస్ట్ చేసుకోవాలి. దానికోసం ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మసాలా దినుసులు వేసుకోవాలన్నమాట. అంటే చెక్క, లవంగం, యాలకులు అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను ఒక వన్ ఫోర్త్ చిప్ప దాకా యాడ్ చేసుకున్నాను అనమాట. కొబ్బరి కూడా యాడ్ చేసుకున్న తర్వాత అన్ని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టొమాటోల్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటోల్ని బాగా మగ్గనివ్వాలన్నమాట. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత ఒక పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా ఆ కాలీఫ్లవర్ ని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లోకి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాలీఫ్లవర్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అది తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
అదే కడాయిలోకి ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో పేస్ట్, అది వేసుకోవాలన్నమాట. సో అది వేసుకుని బాగా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఆ పేస్ట్ మొత్తం అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం ఏంటంటే రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అలా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఆయిల్ సెపరేట్ అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, అలా గట్టిగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రేవీ కొద్దిగా కుక్ అవుతా ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, అది వేసుకోవాలన్నమాట. అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో.
సో ఫైనల్లీ కాలీఫ్లవర్ కర్రీ కూడా అయిపోయింది అనమాట. కాలీఫ్లవర్ మసాలా కర్రీ అసలు చాలా బాగుంటుంది ఇది. మామూలుగా మా పిల్లలు అయితే కాలీఫ్లవర్ అసలు తినరు, ఇలా చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఎవరైనా పిల్లలు కాలీఫ్లవర్ తినరు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. రైస్ లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. సో ఇంకా నాకు కూడా వంట అయిపోతుంది. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత నా డిన్నర్ ఏంటని మీకు కూడా చూపిస్తాను. సో టైం ఏంటంటే సెవెన్ థర్టీ అయిపోతుంది. సో ఈవినింగ్ కుకింగ్ చేస్తే మాత్రం ఇంకా డిన్నర్ డిన్నర్ టైం మాత్రం కొంచెం లేట్ అయిపోతుంది. సో ఇంకా నేను డిన్నర్ చేసేటప్పటికి ఎయిట్ అవుతుంది అనుకుంటా. సో డిన్నర్ టైంలో సో ఇక ఫైనల్లీ ఈటింగ్ టైం అనమాట. చూసారు కదా, మధ్యాహ్నం అయితే అన్నం తినలేదు. సో అన్నంకి బాగా మొహం వాచిపోయాను. అసలు ఒక పూటైనా అన్నం తినాల్సిందే నేను, అన్నం తినకపోతే అసలు నాకు కుదరదు అనమాట. సో ఇంకా కుక్ చేసేసాను, కుకింగ్ అయితే అయిపోయింది. Cauliflower curry, one cup rice and పెరుగు, ఇదే అనమాట నా డిన్నర్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. సో డే ట్వెల్వ్ నా డిన్నర్ ఏంటంటే cauliflower curry and one cup rice and పెరుగు. రైస్లోకి ఏంటంటే కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నాను. డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను, బట్ లేట్ అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్ కి తిందాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఎయిట్ అయిపోయింది అనమాట. ఎయిట్ ఓ క్లాక్ కి డిన్నర్ చేస్తున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో డే ట్వెల్వ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ బ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.